2, 1, 0.
Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
అచ్చంపేట బీఆర్ఎస్ జనగర్జన సభకు బయలుదేరిన కేటీఆర్ కు బీఆర్ఎస్ శ్రేణులు ఘన స్వాగతం పలికారు.
రిక్వెస్ట్ చేస్తున్నాము. చేస్తారు బ్రదర్, బ్రదర్. దయచేసి దయచేసి ఎవరు కొట్లాడద్దు. తాత.
కానీ వానదేవుడు కరుణించిండు. పైన ఎంత వాన పడ్డా కృష్ణ మరియు మళ్ళీ కూడా మనం కొట్టకపోకుండా గిట్లాంటి ఏర్పాటు చేసుకున్నాం, అవునా కదా? అందుకనే మరికొద్ది సేపట్లో రామన్న వేదిక వద్దకు రాబోతుండు. అచ్చంపేట అంటేనే స్వచ్ఛమైన మనసులు ఉండేటువంటి ప్రాంతము, అవునా? ఈ స్వచ్ఛమైన ప్రాంతంలో ఈ స్వచ్ఛ
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డ్రీమ్ ప్రాజెక్ట్ ఫ్యూచర్ సిటీకి శంకుస్థాపన చేశారు. ఫ్యూచర్ సిటీ అథారిటీ భవనానికి ఓ ప్రధానమైన రోడ్డుకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఫ్యూచర్ సిటీ మీద కొంతమంది అనవసర విమర్శలు చేస్తున్నారని, 10 ఏళ్ల సమయం ఇవ్వండి, ఫ్యూచర్ సిటీని నిర్మించి చూపిస్తామన్నారు. 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పదవి ఇస్తే న్యూయార్క్ లో ఉన్నవాడు కూడా భారత్ ఫ్యూచర్ సిటీ చూసి వచ్చా అనేలా హైదరాబాద్ ను నిర్మిస్తానని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రజలను కోరారు. మీరు ఎక్కడ ఉంటే అది ఫ్యూచర్ సిటీ అని గొప్పగా చెప్పుకునే విధంగా ఈ నగరాన్ని తీర్చిదిద్దే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందంటున్నారు.
నాకు 10 సంవత్సరాలు ఇవ్వండి, న్యూయార్క్లో ఉన్నోడు కూడా భారత్ ఫ్యూచర్ సిటీ నేను చూసి వచ్చినని చెప్పుకునే విధంగా ఈ రోజు ఈ నగరాన్ని నిర్మిస్తా. రేపు పొద్దుగాల మీరు గొప్పగా ఎక్కడుంటావు నువ్వు, నీ ప్రాంతం ఏది అంటే నాది భారత్ ఫ్యూచర్ సిటీ అని మీరు చెప్పుకునే విధంగా దీన్ని తీర్చిదిద్దే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది, నా సహచర మంత్రివర్గ సభ్యులు తీసుకుంటారు.